A P R Group, two and three B H K premium apartments at Patancheru. Comfortable pricing, G H M C and RERA approved.
నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇస్కాన్ టెంపుల్ నుంచి ప్రణవానంద ప్రభుజీ. ప్రభుజీ మాటల్లో సంక్రాంతి విశిష్టత గురించి తెలుసుకుందాం. నమస్కారం ప్రభుజీ, హరే కృష్ణ.
నమస్కారం అండి. హరే కృష్ణ.
ప్రభుజీ, సంక్రాంతి పండుగ రాబోతుంది. సంక్రాంతి పండుగ అసలు విశిష్టత ఏంటి ప్రభుజీ మీ మాటల్లో?
ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మనకి సంక్రాంతి ఒక హార్వెస్ట్ ఫెస్టివల్గా మనం చేసుకుంటాం అనమాట. పంటలన్నీ చేతికొచ్చే సమయానికి రైతులందరూ కూడా ఎంతో ఆనందంగా చేసుకునే ఫెస్టివల్. దాంతోపాటు ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుందన్నమాట. మనకి దక్షిణాయనం, ఉత్తరాయణం అని రెండు ఉంటాయి. మన దేవతలకి మన మనుష్యుల కారమాన ప్రకారంగా ఆరు నెలలు వాళ్ళకి రాత్రి, ఆరు నెలలు పగలు. కాబట్టి ఈ సంక్రాంతి నుంచి ఉత్తరాయణము అనే ఒక పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది అని చెప్తారనమాట.
ఓకే.
కాబట్టి this is a very nice time. మంచి సమయం మనం భగవంతుడి వైపు మంచి మంచి వింటూ మంచిగా భగవద్భక్తిని ఆచరించడానికి ఒక మంచి సమయం కూడా మనకి ఆరంభమవుతుంది అని అంటారనమాట. మకర సంక్రాంతి, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటారు. అందుకు ఆ సంక్రాంతికి మకర సంక్రాంతి అని కూడా మనం విశేషంగా చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
ఓకే.
కాబట్టి మన తెలుగు వాళ్ళకి చూస్తే ఎన్నో సంస్కృతి సాంప్రదాయాలతో కలిగి ఈ పండగను మనం చేసుకుంటాం. ముగ్గులు వేసుకోవటం కానీ, గొబ్బెమ్మలు పెట్టడం కానీ, హరిదాసులు, గంగిరెద్దులు, కైట్ ఎగరేటాలు, పిండి వంటలు, సకినాలు, అరిసెలు.
అవును ప్రభు.
కాబట్టి చాలా పెద్ద విశేషమైన ఉత్సవం మనందరికీ.
తంతు.
కొన్ని కొన్ని ప్రదేశాలలో బొమ్మల కొలువులు పెడుతూ ఉంటారు. తర్వాత ఇంట్లోకి అందరు చుట్టాలు వస్తూ ఉంటారు. It's a భగవంతుడు మన సనాతన సాంప్రదాయంలో అండి ఒక అద్భుతమైన విషయం ఏంటి అని అంటే, ఏ ఉత్సవం చేసుకున్నా సరే భగవత్ సంబంధమై ఉంటుంది. చుట్టాలు వచ్చారు, ఇంట్లోకి అందరు వచ్చారు అని అంటే ఇప్పుడు అందరు కూర్చొని సినిమాలు సీరియళ్ళు చూస్తున్నారు, కానీ ఇంతకుముందు అలా ఉండేది కాదు. అందరూ కూడా భగవంతుడు ఆరాధన చేయటం, అందరు కలిసి ముగ్గులు వేసుకోవటం, చక్కగా క్లై కైట్స్ ఫ్లై చేసుకోవటం, వీటన్నిటిలో ఏంటి అని అంటే మన సనాతన సంస్కృతిలో ఎన్ని విశేషమైన పండుగలు ఏ విధంగానంటే అందరినీ సమాజంలో దగ్గరికి తీసుకొచ్చి ఆ బంధుత్వాలు, ఆ సంబంధాలన్నింటినీ కూడా ప్రేమపూర్వకంగా మనం చక్కగా ఎలా నిర్వర్తించాలో అందరినీ కలిపే పండగలు మన పండగలు అన్నమాట. కాబట్టి నెల రోజులు తిరగంగానే ఇంకో పండుగ వస్తుంది.
వస్తుంది.
ఎందుకంటే we are always సనాతన సంస్కృతి ఎప్పుడైనా సరే అందరినీ కలుపుకుంటూ ముందుకు తీసుకెళ్ళటంలో బిలీవ్ చేస్తుంది. ఏ పండగ ఏ ఉత్సవం అయినా సరే మన ఇంటికి రావటం, అందరితో కలవటం, మంచి మాట్లాడటం. మీకు ఒక ఒక సజెషన్ ఏంటి అని అంటే, అందరూ కలిసి ఉన్నప్పుడైనా మన నిత్య పార్ట్నర్ మన ఫోన్ కొద్దిగా పక్కన పెట్టి బంధువులతో మాట్లాడటం, వాళ్ళని చక్కగా వాళ్ళతో సమయాన్ని స్పెండ్ చేయటం అలా మనం చేసుకోవాలి.
కాబట్టి అందరితో కలిసి భగవంతుడి యొక్క ఆరాధన చేసుకుంటూ చక్కగా నైవేద్యాన్ని భగవంతుడికి సమర్పణ చేసి అందరితో పంచుకుంటూ ఎంత చక్కటి సంస్కృతి సాంప్రదాయం మనం చూస్తాం. ముగ్గులు వేసుకోవటం, హరిదాసులు రావటం, కృష్ణ భగవన్ నామాన్ని కీర్తిస్తూ వాళ్ళు వెళ్తారు, గంగిరెద్దులు.
అవును.
ఇంతకుముందు ఇవన్నీ చూసేవాళ్ళు, కానీ ఇప్పుడు అన్ని చోట్ల డీజేలు, బాలీవుడ్ సాంగ్స్ వాటి తప్ప ఇంకేం కనిపించట్లేదు ఇప్పుడు.
అవును గురు. <laughs> అవును ప్రభుజీ.
కాబట్టి ఎవ్రీ ఫెస్టివల్ మనం మార్చేసుకుంటూ ఉన్నాం, మన సంస్కృతిని డిస్ట్రాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. అలా కాకుండా అట్లీస్ట్ ఇలాంటి ట్రెడిషనల్ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మన ట్రెడిషన్స్ వైపు మనం వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. Traditional clothing, traditional music, traditional food in the sense everything should be traditional. అప్పుడే మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం ఈ సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ కూడా. ఇప్పుడు మనం మనకు ఇప్పుడు అనిపించవచ్చు పర్వాలేదులే కొంతమంది చేస్తున్నారు కదా అని, కానీ next generation, next next generation అప్పటికి Sankranti ఉండాలి, అప్పటికి హరిదాసులు ఉండాలి, అప్పటికి గంగిరెద్దులు ఉండాలి, అప్పటికి ముగ్గులు ఉండాలి, అప్పటికి గొబ్బెమ్మలు ఉండాలి, అప్పుడు కైట్స్ కైట్స్ ఒక్కటి ఉంటుందండి. ఎందుకంటే మన వాళ్ళ మన వాళ్ళ ఏమంటాం దీన్ని, ఒక ఆనందం, ఎంజాయ్మెంట్ కదా, అందుకోసం.
ఉంటుంది ప్రభుజీ. అదొక ఎంజాయ్మెంట్ అయిపోయింది ప్రభుజీ.
కాబట్టి just don't keep things which gives you happiness, but we should also strive to keep our culture alive. కాబట్టి మనం కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు ఎంత వీలైతే అంత సంరక్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉందాం. పది మంది కలిసినప్పుడు మంచిగా మాట్లాడడానికి, మంచి విషయాలు మాట్లాడుకోవడానికి, మంచిగా మన సంబంధములు గట్టిగా ఏర్పరచుకోవడానికి ఒక మంచి ఆపర్చునిటీ. చాలామంది ఊర్లకు వెళ్తూ ఉంటారు. ఊర్లకు వెళ్ళినప్పుడు మీ మీ కుటుంబ మర్యాదలేంటి, ఆ సంస్కృతి ఏంటి, ఆ సంప్రదాయాలు ఏంటి, అక్కడ ఉండే ఆలయాలు ఏంటి, అక్కడ ఉండే విశిష్టత ఏంటి, వాటిలల్లో టైం స్పెండ్ చేయండి.
అవును.
హైదరాబాద్లో ఉన్నప్పుడు మేము ఫు సినిమానే చూస్తాము, ఊరికి వెళ్ళినప్పుడు కూడా మేము సినిమానే చూస్తాం.
<laughs>
హైదరాబాద్లో ఇన్స్టాగ్రామ్ చూస్తాం, ఊరికి వెళ్ళాక ఇన్స్టాగ్రామే చూస్తాం. అంటే హై ఊరికి వెళ్ళటం ఎందుకు, హైదరాబాద్లోనే చూసుకోవచ్చు కదా.
అంతే. అవును ప్రభుజీ.
కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సరే we should be experiencing that moment.
Right.
కాబట్టి అది ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు I think we will make a good change in the society. కాబట్టి Sankranti పండుగ, దీపావళి పండుగ, దసరా పండుగ, ఇవన్నీ పండుగలు ఎందుకు అని అంటే మనందరినీ భగవంతుడితో జోడించడానికి, అందరూ కలిసి భగవంతుడి దగ్గరికి ప్రయాణించడానికి అన్నమాట. కాబట్టి అన్ని పండుగలలో భగవత్ సంబంధం, మన బంధుమిత్రుల భాగవత సంబంధం, ఇది సనాతన సాంప్రదాయం, ఇది హైందవ ధర్మము అని అంటే అందరినీ కలుపుతూ భగవంతుడి వైపు ప్రయాణం.
ఫ్యామిలీ.
అది ఏ పండగైనా సరే ఇదే కోర్ ప్రిన్సిపల్ అన్నమాట.
నిజంగా చాలా మంచి సందేశం ప్రభుజీ. చాలామంది మీరు అన్నట్టుగా ఫోన్లు, ఫేస్బుక్లు, ఇన్స్టాగ్రామ్లు, టీవీలు, ప్రోగ్రామ్ ఏ కొత్త ప్రోగ్రామ్ వస్తుందా టీవీ ముందు కూర్చొని చూద్దాము అనే పోకడలోనే ఉన్నారు. కానీ మీరు అన్నట్టుగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేద్దాము అనే ఆలోచన చాలా తక్కువ మందిలో ఉంది ప్రభుజీ.
టైం స్పెండ్ చేస్తున్నా సరే సెల్ఫీలు తీసుకొని అప్లోడ్ చేయటంలోనే ఉందన్నమాట.
<laughs> అవును.
కాబట్టి కొద్దిగా సెల్ఫీలు తక్కువ చేయండి, తర్వాత ఆ సెల్ఫ్ని అక్కడ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి.
<laughs>
ఈ Sankranti నుంచి మనం ప్రారంభం చేయొచ్చు.
నిజంగా. ఆ, ప్రభుజీ, కృష్ణతత్వం అంటుంటారు. అసలు కృష్ణతత్వం అంటే ఏంటి ప్రభుజీ?
మీరు ప్రేమ గురించి విన్నారా?
హ్మ్.
వినే ఉంటారు.
విన్నాం.
ప్రేమ, పరిపూర్ణమైన ప్రేమతత్వమే కృష్ణతత్వం అంటే.
ఓకే.
ఆయన మూర్తీభవించిన ప్రేమ స్వరూపం, మూర్తీభవించిన ఆనంద స్వరూపం.
హ్మ్.
భగవంతుడి గురించి మన శాస్త్రములలో సత్ చిత్ ఆనంద స్వరూపము అని భగవంతుడి గురించి అంటారనమాట. ఇప్పుడు చూడండి, కృష్ణుడి లీలలు ఎటువంటిది అని అంటే ఎవ్వరు ఆయనని ఏ విధంగా ఆశ్రయించినా సరే ఆయనను అట్రాక్ట్ చేసేస్తారనమాట.
హ్మ్.
ఆకర్షణ మనకి మన మన గ్రావిటీ అని అంటారు, మన భూమికి ఉంటుంది గ్రావిటేషన్ ఎనర్జీ.
హ్మ్. అవును.
అది ఏం చేస్తుంది అని అంటే పైకి ఏదైతే ఉంటుందో దాన్ని కిందికి లాగేస్తుంది అనమాట గ్రావిటీ వల్ల.
హ్మ్. అవును.
కానీ కృష్ణుడు ఎలాంటి వాడంటే ఎంత కింద పడిపోయిన వాడైనా సరే పైకి లాగేస్తూ ఉంటాడు. అది ఆయన దగ్గర ఉండే శక్తి అనమాట.
ఓహ్!
ఆయన యొక్క లీలల చేత, ఆయన యొక్క చేష్టితముల చేత, ఆయన యొక్క అద్భుతమైన తత్వం చేత అందరి మనసుని కూడా ఆకర్షించే వ్యక్తి కృష్ణుడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు చూడండి, చిన్నపిల్లల్ని బాలలీలలు చేసి ఆకర్షించారు.
హ్మ్.
అటు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు గోపికలందరినీ కూడా ఆయన ఆశ్రయించారు.
అవును.
దాని తర్వాత పెద్దగా అయ్యాడనుకోండి, మిగతా వాళ్ళందరూ తన యొక్క ఫ్రెండ్స్, తర్వాత ఇంకా యంగ్ గోపీస్ అందరూ కూడా కృష్ణుడిని ఆశ్రయించగలిగారనమాట. దాని తర్వాత కంసాదులందరూ కూడా కోపంతో అయినా సరే నిరంతరం కృష్ణుడి గురించే ఆలోచిస్తూ ఉండేవారు, కృష్ణుడి గురించే ఆలోచిస్తూ ఉండేవారు. మిగతా భక్తులు, నారదాది భక్తులందరూ కూడా ప్రేమతో కృష్ణుడిని ఆశ్రయించారు.
హ్మ్.
అర్జునుడు లాంటి వాళ్ళు ఫ్రెండ్షిప్తో కృష్ణుడిని ఆశ్రయించారు. కాబట్టి ఏ విధంగా చూసినా సరే అందరినీ కూడా తన యొక్క మ్యాజిక్లో పెట్టేసేవాడు అనమాట కృష్ణుడు అని అంటే.
ఓకే.
కృష్ణతత్వం మనకి అన్నిటికంటే పరిపూర్ణమైన తత్వము అని చెప్తారు భగవద్ అవతారములలో.
ఓకే.
మనకి భాగవతం చెప్తుంది, సాక్షాత్తుగా అన్ని అవతారముల యొక్క ఏదైతే మూల కారణం ఉందో అది కృష్ణతత్వం అని కూడా మనకి చెప్తారు శ్రీమద్ భాగవత ప్రమాణంగా మనం చూస్తే.
హ్మ్. ఓకే.
అయితే స్వామి అద్భుతమైన ప్రేమ, ధర్మము, ఆనందము వీటన్నిటితో కూడుకున్న తత్వమే కృష్ణతత్వం అన్నమాట.
హ్మ్. ఓకే. అయితే ప్రభుజీ, హిందువులు కృష్ణుణ్ణి అసలు ఎందుకు పూజించాలి ప్రభుజీ?
హిందువు అని అంటేనే రామకృష్ణాదులందరినీ కూడా ఆరాధన చేసేవారే.
హ్మ్. ఓకే.
సనాతన ధర్మానికి ఒక మూల స్తంభం, లేదా ఒక విధంగా చెప్పాలి అని అంటే సనాతన ధర్మానికి ఒక అన్నిటికంటే ముఖ్యమైన గ్రంథం మనకి భగవద్గీత.
ఓకే.
హ్మ్.
కృష్ణుడిని గీతాచార్యుడు అని అంటారు. కృష్ణం వందే జగద్గురుం.
జగద్గురు.
మనందరికీ గురువు ఎవరు అని అంటే అది శ్రీకృష్ణుడే.
ఓకే.
గీత ద్వారా అసలు హిందూ అని అంటే ఏంటి, సనాతన ధర్మానికి చెందినవారు అని అంటే ఏంటో తెలుసా అండి?
హ్మ్.
మనకి భగవంతుడు పైన నమ్మకం ఉంటే మనం హిందువులం కాదండి, మనం సనాతన ధర్మానికి చెందిన వాళ్ళం కాదు.
ఆ!
మన శాస్త్రముల పైన నమ్మకం ఉంటే మన హిందువులం అవుతాం.
ఓకే.
చాలామంది అనుకుంటారు మేము గుడికి వెళ్తామండి, మేము బొట్టు పెట్టుకుంటామండి, మేము భగవంతుడికి అగరబత్తి తిప్పుతామండి, కాబట్టి మేము హిందువులం.
ఆ! అవును.
Sorry sir, you are not Hindu.
హ్మ్.
మనం ఎప్పుడైతే గీత, భాగవత, రామాయణాదులు అన్నింటినీ కూడా ఒప్పుకుంటాం అప్పుడు మనం హిందువులం అవుతాం అన్నమాట. ఎందుకంటే మనకి భగవంతుడి గురించి ఎలా తెలిసిందండి? మీ కృష్ణుడు ఉన్నాడు అని ఎలా తెలిసింది?
హ్మ్.
భాగవతం నుంచి తెలిసింది.
అవును.
రాముడు ఎలా ఉన్నాడు అని తెలిసింది? రామాయణం నుంచి తెలిసింది.
రామాయణం.
మనం రామాయణము, భాగవతము, భగవద్గీత, ఉపనిషత్తులు, వేదములు వీటిని ఒప్పుకున్నప్పుడే మనం భగవంతుడికి నమ్ముతాము అని మనకి ఆచార్యులు చెప్తారనమాట.
హ్మ్.
కాబట్టి ఆస్తికత అని అంటే గ్రంథములపైన నమ్మకం పెట్టడం, మన శాస్త్రములపైన నమ్మకం పెట్టడం, మన ఆచార్యులపైన నమ్మకం పెట్టడం.
హ్మ్.
కాబట్టి మనందరికీ ఎవరైతే కృష్ణుడు భగవద్గీతలో ఒక విషయం చెప్తారు ఏంటో తెలుసా అండి?
హ్మ్.
అహం బీజ ప్రదాపిత అని అంటారు.
ఓకే.
మనందరికీ తండ్రి ఆయనే. మనందరం కూడా మమై వాంసో జీవలోకే జీవభూత సనాతన అని అంటారు గీతలో.
హ్మ్.
మనందరం కూడా కృష్ణుడి యొక్క అంశములు, చిన్న tiny part and parcels of Krishna అని అంటారు. అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటే ఒక పెద్ద బంగారపు ముద్ద ఉందనుకోండి, ఒక కేజీ బంగారపు ముద్ద ఉంది, మీకు ఒక ఉంగరం చేయించుకోవాలి అని అందనుకోండి, దాంట్లో కొద్ది బంగారం తీసి మనం ఉంగరం చేయిస్తాం.
ఓకే. హ్మ్. కొద్ది. అవును.
కృష్ణుడు ఆ బంగారపు ముద్ద లాంటి వారనమాట. మనమేమో చిన్న చిన్న ఉంగరం లాంటి వాళ్ళం అనమాట.
ఓకే.
కాబట్టి మనకి కృష్ణుడికి ఉండే సంబంధం ఏంటి అని అంటే జీవేర స్వరూపహోయ్ కృష్ణేర నిత్యదాస్.
ఓకే.
మనందరం భగవంతుడి యొక్క దాసులం, భగవంతుడికి సేవకులం అనమాట. కాబట్టి ఆయన సేవ చేయకపోతే ఇంకా మనిషే కాదు కదండి.
ఓకే.
దుర్లభో మానుషో దేహో తదపి దుర్లభమర్థతం మనుష్యత్వం ముముక్షత్వం వైకుంఠ ప్రియదర్శనం.
హ్మ్.
ఈ మానవ జన్మ లభించిందే భగవంతుని తెలుసుకోవడానికి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆ భగవంతుడి ఆరాధన అనేది ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయాలి. మన సనాతన ధర్మంలో కృష్ణ రామ ఆ యొక్క సేవ, వాళ్ళ యొక్క తత్వాలను మనం శ్రవణం చేయటం, వాళ్ళ గురి వాళ్ళకి సేవ చేయటం అనేది చాలా ముఖ్యం.
హ్మ్. ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా కృష్ణుని ఆశ్రయించాలి, కృష్ణుడి యొక్క భక్తి చేయాలి.
ఓకే. అయితే ప్రభుజీ, కృష్ణుడిని ఆరాధించాలంటే కృష్ణుడి విగ్రహం అనేది మనం ఇంట్లో పెట్టుకొని ఆరాధించాల్సి ఉంటుందా గురూజీ? అసలు ఎందుకు పెట్టుకోవాలి కృష్ణుడి విగ్రహాన్ని?
కృష్ణుడి యొక్క విగ్రహం ఎందుకు పెట్టుకోవాలి అని అంటే మనం మీకు ఒక విషయం చెప్తానండి. మీకు చాలా ప్రేమ ఉన్ని వ్యక్తిలోని ఎవరైనా ఉన్నారనుకోండి, మీరు ఏం చేస్తారు?
హ్మ్.
మా కాలేజీలో మేము ఇంజనీరింగ్ చదువుకునేటప్పుడు చూసేవాళ్ళం అనమాట.
హ్మ్.
ఎవరికైనా గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా?
హ్మ్.
స్క్రీన్స్ ఎవరిపైన వాళ్ళు ఫోటో పెట్టుకునేవారు అనమాట. అదే అడుగుని, అరే వీళ్ళెవరు అంటే, అబ్బా వీళ్ళు నా గర్ల్ ఫ్రెండ్, వీళ్ళ బాయ్ ఫ్రెండ్ అని చెప్తూ ఉండేవారు. తర్వాత మేము ఎప్పుడైనా వాళ్ళకి రూమ్కి వెళ్ళామనుకోండి, రూమ్లో కూడా వాళ్ళ ఫోటోలు ఉండేవి.
ఓకే.
దాని తర్వాత ఎక్కడ పర్సులో చూసానుకో, పర్సులో కూడా వాళ్ళ ఫోటో ఉండేది.
హ్మ్.
మనం ఎవరినైతే ప్రేమిస్తామో వాళ్ళ యొక్క చిహ్నాలతో మన అందరినీ నింపేసుకుంటూ ఉంటాం కదండి.
అవును ప్రభుజీ.
కాబట్టి మనం భగవంతుణ్ణి ప్రేమిస్తున్నాము అన్నప్పుడు భగవంతుడి యొక్క అవే మన దగ్గర ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, మేము స్వామి ఆరాధకులం. మా స్క్రీన్ సేవర్లో చూడండి, మీకు కృష్ణుడు కనిపిస్తాడు, పార్థసారథి.
హ్మ్.
ఇక్కడ లోపల తీసిన మా ఆచార్యులు కనిపిస్తారు. కాబట్టి ఎక్కడున్నా సరే కృష్ణుడితో మనం నింపేసుకుంటాం అనమాట.
ఓకే.
కృష్ణుడు మనకి ఎల్లప్పుడూ గుర్తుండాలి.
హ్మ్.
చాలామంది అంటారు, ప్రభుజీ మాకు ప్రభు మాకు కృష్ణుడు గుర్తు రావాలి, రోజంతా మేము కృష్ణ స్మరణలో ఉండాలి అని అంటే భగవంతుడి యొక్క నామం జపం చేయటం, భగవంతుడిని ఆరాధన చేయటం అనేది చాలా ముఖ్యం.
హ్మ్. ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, చాలామంది భయపడిపోతూ ఉంటారు, ప్రభుజీ ఇంట్లో విగ్రహం పెడితే ఆయనకి మూడు పూట్ల నైవేద్యం పెట్టాలా అంటే, మరి స్వామి మనకి తినడానికి తిండి ఇచ్చింది, మీకు శరీరం ఇచ్చింది, పీల్చడానికి గాలి ఇచ్చింది, చూడడానికి కన్నులు ఇచ్చింది, శక్తినిచ్చింది, మనసునిచ్చిందేమో ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకు పెట్టడానికి మనకి పెద్ద బాధ. ఆయన నుంచి అన్ని వాడుకోవడానికైతే అప్పుడేం అడగట్లేదు, ప్రభుజీ మేము ఇంత వాడేసుకుంటున్నాం కృష్ణుడి దగ్గర నుంచి అని ఎవరు అడగాల్సిన అవసరం లేదు.
లేదు.
కానీ కృష్ణుడికి ఇచ్చేటప్పుడు మాత్రం మూడు పూటలా పెట్టాలా అండి నైవేద్యము అని అడుగుతారు.
హ్మ్. నిజంగా అలా పెడితేనే కృష్ణ పరమాత్ముడు మనందరినీ అనుగ్రహిస్తాడా ప్రభుజీ?
మీరు ఒక్క విషయం చెప్తానండి, మీ ఇంటికి ఒక గెస్ట్ని తీసుకొచ్చారు.
హ్మ్.
ప్రభుజీ గెస్ట్కి మూడు పూట్ల పెడితేనేనా అండి ఆయన పట్ల ప్రేమ ఉన్నట్టు?
హ్మ్.
ఆయన ఉపవాసం ఉంటే నాకేముందండి, ఆయన వచ్చి అక్కడ ఉన్నాడు, ఆయనంతా ఆయన ఉంటాడు, ఆయనకి ఏదైనా ఆకలేస్తూ వండుకొని తినమనండి అని అంటారండి గెస్ట్ని ఎవరినైనా?
లేదు ప్రభుజీ.
రాగానే టీ తా మీరు ఇప్పుడు నేను రాగానే నన్ను టీ తాగుతారా కాఫీ తాగుతారా అని అడిగారా?
అవును ప్రభుజీ.
మరి అడగకుండా పర్వాలేదులే ఈయన వచ్చాడు కదా, ఈయన ఇష్టం ఉన్నట్టు ఈయన ఉండి ఈయనని కూర్చొని ఈయననే మైక్ సెట్టింగ్ చేసుకొని ఈయననే షూటింగ్ చేసుకొని వెళ్ళిపోనివ్వండి అంటారా?
లేదు ప్రభుజీ.
కాబట్టి మనం ప్రేమతో భగవంతుని పిలిచినప్పుడు, భగవంతుడు వచ్చినప్పుడు ఆయనకి సేవ చేసే బాధ్యత కదండి మనకి.
హ్మ్. అవును.
ఆయనకేం కావాలని కాదు, కానీ మన పట్ల మనకు ఆయన పట్ల ఉండే ప్రేమను వ్యక్త చేసుకోవడానికి మనం సేవ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి రావాల్సిన అవసరం ఏముందండి?
ఓకే.
మీరు ఇందాక అన్నారు ప్రభుజీ మీరు వచ్చినందుకు చాలా సంతోషమైంది అని.
అవును. హ్మ్. అవును.
కాబట్టి మనము మనలాంటి ఏదో చిన్న వ్యక్తి ఒకళ్ళ దగ్గరికి వెళ్తేనే మనం సంతోషపడుతున్నామే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మన ఇంటికి వచ్చాడు ఒక విగ్రహ రూపంలో మన సేవ స్వీకరించడానికి అని అంటే ఎంత ఆనందంతో మనం స్వామిని స్వీకరించాలి చెప్పండి, ఎంత విశేషంగా స్వామిని ప్రేమించాలి చెప్పండి.
అవును ప్రభుజీ.
మన ఇంట్లో భగవంతుడు అంటే ఒక వ్యక్తి, ఆయన మన దగ్గరికి వచ్చారు, మనం పిలిచి నమ్మకంతో వస్తే అక్కడ ఉంటాడు.
హ్మ్.
కృష్ణ అనగానే స్వామి అక్కడ ఉన్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తాం, భగవంతుడి యొక్క పూజ అంటే పెద్ద ఏదో వీళ్ళు అనుకుంటారు ఒక ఎక్స్ట్రా బాధ్యత మా తలపైన వేసేస్తారని.
హ్మ్.
కాదండి, ఈజీ.
హ్మ్.
ఇప్పుడు నేను వచ్చాను, వచ్చాక మీరేమన్నారు, రండి కూర్చోండి, నీళ్లు తాగుతారా, ఏదన్నా తీసుకుంటారా, అంతే భగవంతుడి ఆరాధన.
హ్మ్. అవును. హ్మ్.
స్వామి వచ్చావా, తర్వాత కూర్చోబెట్టడం, ఆసనం సమర్పణ చేయటం, తర్వాత అర్ఘ్య పాద్య ఆచమనీయాలు ఇవ్వటం.
హ్మ్.
తర్వాత మీరు ఇంటికి గెస్ట్ వచ్చారనుకోండి, అయ్యా వాష్రూమ్ యూస్ చేస్తారా, స్నానం చేసి రండి, ఫ్రెష్ అప్ అవ్వండి అంటారు కదా, స్వామికి స్నానం చేయించటం.
ఓకే. అవును.
దాని తర్వాత ఏం చేస్తారు, చక్కగా వస్త్రాలు ఇస్తారు, టవల్ ఇస్తారు, చూసుకోవడానికి వస్త్రాలు వేస్తారు.
హ్మ్. హ్మ్.
అయ్యా హాయిగా కూర్చోండి, మీకు భోజనం తయారు చేసి వచ్చాం, చక్కగా రండి, టిఫిన్ చేయండి, భోజనం చేయండి అని చెప్తాం.
అవును.
భగవంతుడికి నైవేద్యం పెట్టడం, అంతే పూజ అంటే.
హ్మ్.
దీంట్లో కంగారు పడిపోయి అయ్యా మా ఇంట్లో కృష్ణుని తెచ్చుకుంటే మేము ఏమేం చెయ్యాలి, మా సమయం ఎంత పోతుందా, కాదు.
హ్మ్.
ఎంత చేశామని కృష్ణుడు చూడడు, ప్రేమతో చేశామా లేదా. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్తా ప్రయచ్చతి.
ఓకే.
భక్తితో కానీ మనం పెడితే అది స్వామి తప్పకుండా స్వీకరిస్తారు.
హ్మ్.
కానీ పెట్టాలి.
ఓకే.
చాలామంది విగ్రహాన్ని తెచ్చుకొని పూజ చేయాలన్నమాట. అలా ఉండకూడదు. మనం స్వామిని తెచ్చుకున్నప్పుడు మంచిగా ఆరాధన చేయాలి, ప్రేమతో పూజ చేయాలి.
హ్మ్.
మా భక్తుల ఇంట్లలో మేము చూస్తామండి, ఎంత సుందర సుందరమైన శ్రీ విగ్రహాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్. ఓకే.
మేము ఆదిలాబాద్ వెళ్తాం అప్పుడప్పుడు.
హ్మ్.
అక్కడ గిరివర ప్రభు లక్ష్మీలీల మాతాజీ అని డివోటీస్ వాళ్ళ ఇంట్లో విగ్రహాలు ఉన్నాయి. వాళ్ళు ఎంత బాగా చేస్తారు, ప్రొద్దున పూట లేవంగానే స్వామికి చక్కగా వాళ్ళు ఉయ్యాల్లో పడుకోబెడతారనమాట రాత్రిపూట.
ఓకే. హ్మ్. హ్మ్.
అయితే పడుకునే ముందు ఏం చేస్తారు తెలుసా అండి, వాళ్ళు చక్కగా కాళ్ళు ఒత్తుతారు స్వామికి. కాళ్ళు ఒత్తి చేతులకి మాలిష్ చేసి తర్వాత పడుకోబెడతారు.
ఓహ్!
అన్ని అలంకరణలు తీసేసి నైట్ డ్రెస్ వేసినట్టుగా పడుకోబెడతారు.
హ్మ్.
పడుకొని ఇప్పుడు చలికాలం అనుకోండి, ఒక చక్కటి రజాయి షాలు కూడా కలిపి పెడతారనమాట. ప్రొద్దున పూట లేస్తారు.
ఓకే.
లేపాక చిన్నపిల్లవాడిని ఎలా మనం కూర్చోబెట్టి ఆయనను రెడీ చేసి ఎలా అయితే చేస్తామో అలా కూర్చోబెట్టి స్వామికి అలంకరణ చేసి, పిల్లలందరూ వాళ్ళ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారనమాట. ముగ్గురు పిల్లలు వచ్చి భగవంతుడికి ఆరతి చేస్తారు.
హ్మ్. హారతి.
అమ్మ నాన్న అందరూ ఇంటిల్లి పాది భగవంతుడి యొక్క సేవ చేసుకుంటారు. మీకు ఒక విషయం చెప్తా, a family that prays together stays together.
హ్మ్.
మనం అన్నీ చేస్తామండి. ఇంటిల్లిపాది అందరిని తీసుకొని సినిమాకి వెళ్ళొచ్చు, ఇంటిల్లిపాది అందరిని తీసుకొని హోటల్కి వెళ్ళొచ్చు, ఇంటిల్లిపాది అందరిని తీసుకొని పార్క్కి వెళ్ళొచ్చు.
హ్మ్. అవును.
అయినా సరే మాకు ఫోన్ చేసి చెప్తున్నాం, ప్రభుజీ మా ఇంట్లో ఎవ్వరు మమ్మల్ని అండర్స్టాండ్, పిల్లలు మాటినట్లేదు ప్రభుజీ, ఈయన గారు మాటినట్లేదు ప్రభుజీ, ఆవిడ మాటినట్లేదు ప్రభుజీ, తలనొప్పి వస్తుంది ప్రభుజీ.
హ్మ్.
నేనంటే అమ్మ మీరు సినిమాకి తీసుకెళ్తున్నారు, సీరియల్ చూపిస్తున్నారు, పార్క్కి తీసుకెళ్తున్నారు, రెస్టారెంట్కి తీసుకెళ్తున్నారు, ఎప్పుడైనా మీరు నలుగురు కలిసి ఒకటేసారి భగవంతుడికి పూజ చేశారా?
హ్మ్.
నలుగురు కలిసి ప్రతి నియమంగా ప్రతి వారం మేము గుడికి వెళ్తామండి, ప్రతి వారం మేము గోసేవ చేయడానికి వెళ్తామండి అని ఎవరైనా చేస్తున్నారా అంటే, లేదండి మా ఆయనగారు గుడికి రాదండి, నేను ఒక్కనే వెళ్తానండి, మా ఆవిడ గారు పూజ చేయరండి, నేను ఒక్కనే పూజ చేస్తానండి, మా పిల్లలు ఆడుకోవడానికి వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏవైతే చేయకూడదో అన్నీ నలుగురు కలిసి చేస్తున్నారు, ఏదైతే పని చేయాలో కలిసి చేయట్లేదు కదా.
<chuckles> చేయట్లేదు.
మేము అన్నాం వాళ్ళకి, ఒక నెల రోజులు కలిసి మీరు ఆలయానికి వెళ్ళండి, నెల రోజులు కలిసి గోశాలకి వెళ్ళి గోసేవ చేయండి, ఒక నెల రోజులు కలిసి ఒక ఐదు నిమిషాలైనా సరే భగవంతుడి ముందు ప్రార్థన చేయండి అని అంటే నెల రోజుల తర్వాత మాకు ఫోన్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేసి, ప్రభుజీ ఇప్పుడు మేము ఇంతకు ముందు కంటే చాలా ప్రశాంతంగా ఉన్నాం,
ఓకే. హ్మ్.
ఇంతకు ముందు కంటే చాలా మార్పు మా జీవితాల్లో వచ్చింది, కాబట్టి మేమన్నా ఇలానే చేస్తూ ఉండండి, ఇంకా శాంతి మీ ఇంట్లో పెరుగుతుంది.
చాలా ప్రశాంతంగా. ఓకే. హ్మ్.
కాబట్టి మనకు ఒక కామన్ పాయింట్ కావాలి. ఆ కామన్ పాయింట్ మంచి సెంటర్ అయి ఉండాలి, అది భగవంతుడు. భగవంతుణ్ణి కేంద్రంగా పెట్టుకుంటే, ఇప్పుడు మన ఇంటికి కేంద్రం ఏంటండి, డైరెక్ట్గా ఇంట్లో నుంచి రాగానే ఫస్ట్ మహావిశ్వరూప దర్శనం, పెద్ద ఎల్సిడి స్క్రీన్ టీవీ కనిపిస్తుంది మనకి.
<chuckles> అవును ప్రభుజీ.
కాబట్టి టీవీ మనకి కేంద్రం అయిపోయింది ఇల్లు.
హ్మ్.
టీవీలో ఏం చూపిస్తారండి, ఆ చెత్త ఈ చెత్త తప్ప ఏం అవసరమైన విషయాలు ఏం చూపించరు, ఇలాంటి ప్రోగ్రాంల విషయం పక్కన పెడితే.
హ్మ్.
కాబట్టి మనిషికి ఏది మంచిదో అది మనకి కేంద్రంగా ఉండాలి. ఇప్పుడు దురదృష్టవశాత్తు టీవీలు కేంద్రం అయిపోయాయి ఇంటికి. ఎంత పెద్ద టీవీ ఉంటే అంత గొప్ప స్టేటస్ నీది అని చెప్పుకునే వాళ్ళు కూడా తయారైపోయారు.
గొప్ప.
మేము ఒక భక్తుల ఇంటికి వెళ్ళాం. జనరల్గా భక్తుల ఇంట్లలో టీవీలు చూడం మేము ఎప్పుడు కూడా.
హ్మ్.
వాళ్ళు టీవీలు తీసేసి ఎక్కడైతే టీవీ ఉండాలో అక్కడ ఆలయం ఉంటుంది.
ఓకే.
మా ఇంట్లో కూడా టీవీ ఉండదండి.
హ్మ్.
మా ఇంట్లో హాల్లోకి వెళ్తే ఫస్ట్ కనిపించేది మీకు మా పూజా గది, మా ఆరాధన మూర్తులు అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయన్నమాట. హరే కృష్ణ.
నిజంగా మిమ్మల్ని కలిసినందుకు, మీతో ఇంత మంచి మాటలు నేను విన్నందుకు చాలా సంతోషంగా ఉంది ప్రభుజీ.
మాకు కూడా చాలా సంతోషంగా ఉంది మీతో మంచి విషయాలు పంచుకున్నందుకు, మంచి ప్రశ్నలు మీరు అడిగినందుకు చాలా సంతోషం.
<laughs>
మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you Prabhuji.
Hare Krishna.
మీకు కూడా నా వైపు నుంచి, మా ప్రేక్షకుల వైపు నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు.
హరే కృష్ణ.
Thank you very much Prabhuji.
Hare Krishna.